మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్నది.
మహాలక్ష్మి కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఇనాగరేట్ చేశారు. ఆల్రెడీ ఇనాగరేట్ చేసిన తర్వాత మరి ఇక్కడ మనం ఆర్మూర్ మహిళలు, చిన్నపిల్లలు మరియు ట్రాన్స్జెండర్లకు మనం ఉచిత ప్రయాణాన్ని కల్పిస్తున్నాము. అది పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ బస్సుల్లో, సిటీలో అయితే సిటీ ఆర్డినరీ మరియు మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఈ ఉచిత సౌకర్యాన్ని మహిళలందరూ ఉపయోగించుకోవచ్చు. మహిళలు, పిల్లలు అంటే ఆడపిల్లలు, మహిళలు మరియు ట్రాన్స్జెండర్లు ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. అట్లాగే మరి తెలంగాణ మహిళలు అయి ఉండాలి. తెలంగాణ బార్డర్ వరకు మాత్రమే ఇది మనం ఉచితంగా కల్పిస్తున్నాము. మరి ఇది చాలా మంచి అవకాశం. ఒక మహిళ ఎక్కడికైనా పని చేయడానికి వెళ్ళాలన్నా, లేకపోతే చదువుకోవడానికి వెళ్ళాలన్నా, ఆ బస్సుల్లో ప్రయాణించాలన్నా మరి ఖర్చుతో కూడుకున్నది కాబట్టి ఈ ఈ ఉచిత అవకాశాన్ని ఉపయోగించుకొని మహిళలందరూ కూడా మరి మనం ఆర్థికంగా ఇంకా కొంచెం ముందుకు రావాలని ఆ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మరి అందరినీ కోరుకుంటున్నాము. ఇది డెఫినెట్ గా ప్రతి మహిళకు ఉపయోగపడే స్కీము. మరి దీన్ని ఆర్టీసీ వారు మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కల్పిస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. మరి గట్టిగా చప్పట్లతో ఈ కార్యక్రమాన్ని మనం స్వాగతిద్దాం. అట్లాగే మరి thank you thank you మరి ఆర్టీసీ బస్సులోనే ప్రయాణించాలి. ప్రైవేట్ వాహనాలు, సొంత వాహనాల్లో పోయి ప్రమాదాలు కొన్ని తెచ్చుకోవద్దు. మరి ఇప్పుడు మాకు కూడా మంచిది. ఆర్టీసీ బస్సుల్లో మహిళ వస్తే మహిళతో పాటు పిల్లలు. మరి ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా మన ఏసీపీ గారిని కోరుతున్నాం.
గౌరవనీయులైన ఆర్ఎం గారికి, వినయ్ కుమార్ రెడ్డి గారికి, ఈ ప్రోగ్రాంకి వచ్చిన కార్యకర్తలు మరియు మహిళలు, ఇతర సిబ్బంది, పాత్రికేయ మిత్రులు అందరికీ నమస్కారము. గౌరవ ముఖ్యమంత్రి గారిచే ప్రారంభించే ఈరోజు ప్రారంభించబడిన ఈ మహిళకు మహిళలకు ఉచిత బస్సు అనే ప్రోగ్రాం చాలా గొప్పది. ఇప్పుడు సమాజంలో మహిళలు కొద్దిగా అంటే ఒంటరిగా కానీ పేదవారు కానీ ఈ ట్రాన్స్పోర్టేషన్ ఒకరి నుండి ఒక విలేజ్కి పోవడం వల్ల ఇబ్బందులు చాలా ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలను గుర్తించి ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారిగా తొలి సంతకము ఈ మహిళలకు ప్రయాణము ఈ తెలంగాణ వారికి మరి తెలంగాణ ఆ లోపల ఉచిత సర్వీస్ అనేది మంచి ఈ గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మహిళలు మరియు అందరి ప్రజల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ ప్రారంభంలో చిన్న చిన్న ఒడిదుడుకులు అనేది సహజము, అలవాటైనంత వరకు ఉంటుంది. ప్రజలందరూ ఆ చిన్న చిన్న వాటి ఇబ్బందులను అధిగమించి ఆర్టీసీ వారికి, తర్వాత మిగతా ప్రజలందరికీ, పోలీసు వారికి సహకరించి ఈ గొప్ప కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని సక్సెస్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ మంచి కార్యక్రమాన్ని ప్రారంభించిన ముఖ్యమంత్రి గారికి, తర్వాత ఆర్టీసీ వారికి నా ధన్యవాదాలు తెలుపుతూ.
ఆ ఆరు గ్యారంటీలలో రెండు గ్యారంటీని ఈరోజు ప్రజల వద్ద తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటి గ్యారంటీ మహాలక్ష్మి అనే పథకాన్ని బస్సు ప్రయాణం కల్పించడం జరిగింది. అందులో పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ బస్సులని మొదటగా మహిళలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఈ ఐదారు రోజులు ఎక్కడికి వెళ్ళినా వెళ్ళొచ్చు. దాని తర్వాత తప్పకుండా మీకు ఒక ఆధార్ కార్డు కానీ లేకపోతే ప్రభుత్వం తరఫున ఇంకేదన్నా సౌకర్యం కానీ ఇస్తారు. చూపెట్టి ఈ రాష్ట్రంలో మీరు ఎక్కడికన్నా వెళ్ళొచ్చు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్మూర్ బస్ డిపోలో ఆర్ఎం మేడం గారు మరియు ఏసీపీ గారు, కాంగ్రెస్ నాయకులు, మీడియా మిత్రులు, మహిళల సమక్షంలో జరుపుకోవడం అనేది చాలా ఆనందకరం. మేము సోనియా గాంధీ గారి పుట్టినరోజు నాడు ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని ఆవిడ ఏదైతే ఆరు గ్యారంటీని ప్రకటించిందో ఆవిడ పుట్టినరోజు నాడే మనం జరుపుకోవడం కూడా అదృష్టంగా భావిస్తూ, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ గనుక ఇవన్నీ శుభసూచకం అని చెప్పి మహిళలందరికీ కూడా తెలియజేస్తూ, చిన్న చిన్న లోటుపాట్లు ఏమైనా ఉన్నా కానీ అన్ని కూడా సర్దుకోవాలి. పోను పోను అన్ని కూడా ఇంకా కొత్త బస్సెస్ కూడా ఆల్రెడీ మేము మా ప్రభుత్వం తరఫున కొత్త బస్సెస్ కూడా రానున్న రోజుల్లో వస్తాయి. ఏమున్నా సరే ఇబ్బందులు చిన్న చిన్నవి పక్కన పెట్టి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా బస్సు సౌకర్యాన్ని వినియోగించుకొని రానున్న రోజుల్లో రాష్ట్రం అంతా కూడా మీరు ఎక్కడ పోయినా మహిళలందరికీ సంతోషంగా ఉంచడానికే రేవంత్ రెడ్డి గారు వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం అనేది కాంగ్రెస్ యొక్క చిత్తశుద్ధి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో గత ప్రభుత్వాలు ఏమి చెప్పినా సంవత్సరాలు గడిచినా ఏవి జరగలేదు. మన ప్రభుత్వం రాగానే నలభై ఎనిమిది గంటలు కరెక్ట్ గా రెండు రోజుల క్రితం రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారికి మరియు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే రకంగా మేడం గారికి కూడా కృతజ్ఞతలు. తప్పకుండా మా వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా, అదే రకంగా నేను చాలా గ్రామాలకు వెళ్ళిన నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో బస్సు సౌకర్యం లేదు. రానున్న రోజుల్లో మీకు ఏం కావాలో చెప్పండి, తప్పకుండా ప్రభుత్వం తరఫున మేము అన్ని విధాలుగా ఆదుకొని బస్సు సౌకర్యాలు కూడా కొత్త బస్సులు కూడా మేము కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సమస్యలు జరగదు, తప్పకుండా అన్ని కూడా ఓవర్టేక్ చేసి పాత బస్ స్టాండ్కి వెళ్ళాలి. మిగతా గ్రామాల్లో కూడా నా గ్రామంలోకి తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మొట్టమొదటిసారి నేను ఇదే బస్ డిపో నుంచి కోమన్పల్లి గ్రామానికి ఈ యొక్క ఎమ్మెల్యే ద్వారా అక్కడికి వెళ్ళడం జరిగింది. కానీ దాని తర్వాత మళ్ళీ రెండు మూడు సంవత్సరాల తర్వాత పెద్ద బస్సును తీసి చిన్న బస్సు మినీ బస్ చేశారు. దానికి కూడా ఐదారు సంవత్సరాల నుంచి మా గ్రామానికి కూడా లేవు. మా గ్రామమే కాదు, నియోజకవర్గంలో గతంలో ఎక్కడైతే బస్సులు నడుస్తుండేనో అంతకన్నా ఎక్కువనే నడవాలి, కానీ బస్సు సౌకర్యాలను ఎక్కడ కూడా లేకుండా చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది రాష్ట్రం మొదటి కన్నా ఈనం అయింది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడతాడు, ఆడు ఎవడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు.
ఎవరమ్మా అందరిది? హాస్టలా? హాస్టల్ అయితే విలేజ్ లేదా? ఏ విలేజ్?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం, వినయన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వినయన్న గారి నాయకత్వం, వినయన్న గారి నాయకత్వం.
ఈరోజు సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా, అదే రకంగా సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీలు ఎలక్షన్ సమయంలో ప్రకటించడం జరిగింది. మొన్న రెండు రోజుల క్రితమే ప్రభుత్వం ఫామ్ చేయగానే నలభై ఎనిమిది గంటల్లోనే మొట్టమొదటిది మహాలక్ష్మి అనే పథకం ద్వారా మహిళలందరికీ ఈ రాష్ట్రంలో బస్సు సౌకర్యం ఉచితంగా ఇస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. దాని ప్రకారమే ఈరోజు ఆర్మూర్ డిపోలో మహిళలందరికీ పల్లె వెలుగు కానీ ఎక్స్ప్రెస్ బస్సులు కానీ ఈ రాష్ట్రంలో మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ బస్సు సౌకర్యాన్ని ఉచితంగా ఉపయోగించుకునే విధంగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆర్మూర్ పట్టణంలో మహిళలందరితోని పిల్లలందరితోని పట్టణంలో తిరిగి రావడం జరిగింది. చాలా సంతోషకరం. సోనియా గాంధీ గారి పుట్టినరోజు ఒకటి, అదే రకంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నలభై ఎనిమిది గంటల్లోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది చాలా సంతోషకరం. ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి కాంగ్రెస్ ఆర్మూర్ పట్టణం ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
జై రేవంత్ అన్న.
ఎనిమిదవ జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే కాంగ్రెస్ పార్టీ అంటేనే సంక్షేమం, ప్రజా పరిపాలన, సామాజిక న్యాయం. దీంట్లో భాగంగా మహాలక్ష్మి అనే పథకం కింద మహిళలకు ఏదైతే ఉచిత బస్సు ప్రయాణాన్ని ఎన్నికల కంటే ముందు ప్రకటించిందో, కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన ముఖ్యమంత్రిగా శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రమాణం చేసి ప్రమాణ స్వీకారం చేసిన నలభై ఎనిమిది గంటల్లోపే ఈ పథకాన్ని ప్రారంభించింది ఈరోజు. ఈ సందర్భంగా మహిళలందరూ చాలా ఆనందంతో సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నారు. సోనియా గాంధీ గారిని నిండు నూరేళ్ళు ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని మేము మా పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ పట్టణ నాయకులు, కార్యకర్తల తరఫున సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆరు గ్యారంటీల్ని అమలు చేస్తామని చెప్పి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. పెద్దలు సోనియా గాంధీ గారు తుక్కుగూడకు వచ్చి ఆరు గ్యారంటీల్ని అమలు చేసే బాధ్యత నాది అని వారు తీసుకున్నారు. ఇవాళ సోనియా గాంధీ గారు జన్మదినం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నేను అనుకుంటా భారతదేశంలో కూడా ఇంత తక్కువ సమయంలో ఏ పథకాన్ని కూడా అమలు చేయలేదనుకుంటున్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఆరు గ్యారంటీల్లో భాగమైనటువంటి మహాలక్ష్మి పథకాన్ని ప్రతి మహిళలకు ఉచితంగా బస్సు ఫ్రీ అని చెప్పేసి మేము చెప్పినాం. చెప్పిన ప్రకారంగానే చిత్తశుద్ధితోని ఇవాళ నలభై ఎనిమిది గంటల తర్వాత ప్రభుత్వం ఏర్పడగానే వెంటనే ఈ రోజు నుంచి రాష్ట్రంలో ఉన్న మహిళలు, అక్కలు, చెల్లెళ్ళందరికీ ఇది శుభవార్తగా మేము తెలియజేస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా ప్రభుత్వానికి మీరు కృతజ్ఞతగా ఓటేసిన దానికి కూడా మేము కూడా కృతజ్ఞతగా కృతజ్ఞతగా మహిళలందరూ ఈ రోజు నుంచి బస్సులలో ఉచితంగా ప్రయాణం చేయవచ్చు, ఎట్లాంటి రూపాయి లేకుండా. ఇదే కాకుండా ఇంకా పది లక్షల వరకు ఆరోగ్య బీమా, ఆరోగ్యశ్రీ పథకాన్ని ఐదు నుంచి పది లక్షలకు అమలు చేసిండ్రు. ఇట్లా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే సంక్షేమ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పదు. పెద్దలు సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేసిన ఘనత ఆ తల్లికి వాళ్ళ యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరం వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు ఆయురు ఆరోగ్యంతో ఉండి ఇట్లాగే ఇంకా ప్రజలకు సేవ అందించాలని చెప్పేసి మా ఆర్మూర్ నియోజకవర్గ కార్యకర్తలు ప్రజల తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.
आज नौ दिसंबर यहाँ पर सोनिया गांधी का जन्मदिन है। ये जन्मदिन को तेलंगाना के कांग्रेस के कारकुन आर्मूर हल्का असेंबली के विनयाना के जितने भी हम लोग कारकुन हैं, उस कारकुन के ज़रिए हम लोग उनकी सालगिरह मनाएं। और आज के दिन तेलंगाना में कांग्रेस की हुकूमत बनने के बाद जो वादे किए थे सोनिया गांधी जी ने, वो दो वादों को दो वादों को दो दिन में आज अमल में लाते हुए, पहला वादा आर टी सी में ख़वातीन के लिए जो मुफ्त सफ़र का जो स्कीम लगाए थे वो आज का इफ्तिताह अमल में लाया गया। हम लोग यहाँ बस स्टैंड में इसका इफ्तिताह करें। बहुत से ख़वातीन जो सफ़र कर रहे हैं उनमें बहुत जोश और खरोश देखा गया। तमाम ख़वातीन यहाँ पर खुश है। इसी तरह से जो छः गारंटीज़ है वो छः गारंटीज़ को भी हम लोग सौ दिन में अमल में लाएंगे, बल्कि ये एक हमारा वादा है। कांग्रेस पार्टी वादे कम करती, कोशिशें ज़्यादा करती, इसलिए कि वादे टूट जाते हैं, कोशिशें कामयाब होती है। लिहाजा ये जो हमारे वादे हैं अपोजिशन के लिए पे एक मुंह पे तमाचा है। वो लोग बहुत मजाक उड़ा रहे थे, वो लोग बहुत मजाक उड़ा रहे थे कि छः गारंटी कहाँ से देते, लेकिन दो दिन में जो दो गारंटी दे दिए, आगे और देखते जाइए। हम लोग हम सबको फिर से एक बार सोनिया गांधी जी मैडम को हमारे कांग्रेस पार्टी की तरफ से फिर एक बार सालगिरह की मुबारकबाद पेश करते हैं।